KS23 channel ప్రేక్షక దేవుళ్లకు కొండా శ్రీనివాస్ హృదయ.
ఈరోజు వాల్మీకి జయంతి సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ వాల్మీకి జయంతి శుభాకాంక్షలు తెలుపుతున్నాం. అలానే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే మన అరకపూడి గాంధీ గారు వచ్చినందుకు వారికి ప్రత్యేకంగా మేము మా రాష్ట్ర వాల్మీకి సంఘం తరపు నుంచి ఆయనకు ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకంటే అలాంటి వ్యక్తి కులాలకు అతీతంగా అన్ని కులాలను ఎంకరేజ్ చేస్తూ ఇక్కడ స్థానికంగా అండగా ఉంటూ ఎక్కడ ఎవరికి ఏ సమస్య ఉన్నా అన్న అంటే నేను ఉన్నా అనే వ్యక్తి ఇక్కడ ఉన్నారు. ఆయన ఉన్నారు కాబట్టే ఆ రోజు ఇక్కడ మా కిషన్ గారు స్థానికంగా విగ్రహ ప్రతిష్ట నన్ను చేయమంటే నేను ఒప్పుకోలే. స్థానిక ఎమ్మెల్యే గారు మంచి వ్యక్తి, ధర్మాత్ముడు, గుణం ఉన్నోడు, అలాంటి వ్యక్తి చేస్తే మనకు కూడా పుణ్యం ఉంటుంది అని చెప్పి నేను అనౌన్స్ చేయడం జరిగింది ఆ రోజు మా మిత్రునికి. ఎందుకంటే మంచి పనులు చేసే వాళ్ళకి మనం ఎంకరేజ్ చేయాలని, ఆయన ఏ పార్టీలో ఉన్నా మేము గౌరవిస్తాం. మేము అంటే ఎందుకంటే ఆయన మంచి, మనకు పార్టీకి ముఖ్యం కాదు, సేవకుడు కావాలి. ఆయన రాజకీయ నాయకుడు కాదు, సేవకుడు. ఏ పార్టీలో ఉన్నా సేవ చేసి జనాలకు న్యాయం చేస్తాడు కాబట్టి మేము అప్రిషియేట్గా ఆయన గౌరవిస్తాం. కాబట్టి ఒక వినాయకురేషన్కి మేము చెప్తే మంత్రులు వస్తారు, క్యాబినెట్ అందరినీ తీసుకురాగలం. కానీ మాకు ఆయనను ఒక క్యాబినెట్ మినిస్టర్ హోదాలో చూస్తూ ఆయన తీసుకొని కొన్ని వినాగ్రేషన్ చేపిస్తాం ఆయన దగ్గర కొన్ని, అంటే ఆయన చేతుల మీద. ఎందుకంటే ఒక మంచి వ్యక్తితో చేపిస్తే అవతల కూడా మంచి జరుగుతుంది. మంచి కోసం మనం ముందున్నాం. కాబట్టి ఈ రోజు ఈ వాల్మీకి జయంతి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా మన నిర్వహిస్తున్న మా రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే గవర్నమెంట్ పరంగా అక్కడ రాష్ట్ర వ్యాప్తంగా మన రవీంద్ర భారతిలో ఈరోజు స్టేట్ ప్రోగ్రామ్ జరుగుతుంది. ఆ ప్రోగ్రామ్ సహకరించిన కాంగ్రెస్ గవర్నమెంట్కి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకంటే రూరల్లో కూడా కొంత ఎలక్షన్ కోడ్ రావడం జరిగింది, అందుకే రూరల్లో కొందరు చేయడం లేదు. ఎందుకంటే ఇది పొలిటికల్ ప్రోగ్రామ్ కాదు, ఒక వాల్మీకి మహర్షి జయంతి కాబట్టి ఆయనను మనం గౌరవించదగ్గ వ్యక్తి. ఎందుకంటే ప్రతి కులం గౌరవించదగ్గ వ్యక్తి. ఇప్పుడు మన మనుషులుగా పుట్టాము, మన వరుసలు చెప్పింది ఆయన, వాయు వరుసలు చెప్పింది అన్న, చెల్లి, బావ, అక్క, అమ్మ, తండ్రి అనుకుంటున్నాం అంటే మన వాల్మీకి మహర్షి చెప్పిన ఇదే ఉంది. ప్రపంచానికి ఆయన ఒక కర్త. మన దేశం, భారతదేశంలో సంస్కృతిని, రామాయణాన్ని ముందుకు తీసుకొచ్చి, రాముని ముందుకు తీసుకొచ్చిన అలాంటి మహానుభావునికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇక్కడ వచ్చిన స్థానిక కార్పొరేటర్ గారు, అలానే వెంకటేష్ గౌడ్ గారు మనకు గౌరవించి వచ్చినందుకు ఇక్కడ స్థానిక లీడర్లు ఎవరైతే ఉన్నారో అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, అలానే ఇక్కడ వాల్మీకి సంఘం అంటే మాకు కిషన్ గారు ఇక్కడ గట్టిగా ఆర్గనైజ్ చేస్తారు. ఇక్కడ నవ యువకుల పేర్లు నాకు ఐడియా లేదు, శేఖర్ గారు కావచ్చు, బాలు గారు కావచ్చు, సోదరిమణుల పేర్లు చాలా మంది ఉన్నారు. అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఇలానే ఇక్కడ ఈ కాన్స్టిట్యుయెన్సీలో అన్నగారు గాంధీ గారు ఇంత సేవా కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి అందరూ అన్న వెనక ఉండి ప్రతి కార్యక్రమంలో ఆయనకు సహాయ సహకారాలు అందిస్తూ ముందుకు తీసుకుపోనికే మేము కోరుకుంటున్నాం.
మా అన్న మా గుండెల్లో ఉండు, అందరికీ మరి ఆయన గుండెల్లో మేము ఉండాలి.
ధన్యవాదాలు. అదే, అదే, చాలా సంతోషం.